గవర్నమెంట్ ఇంకా డబ్బులు తీసుకోడు, పంచాయతీ సెక్రటరీ GP Naveen కి వెంటనే సస్పెండ్ చేయాలి. పంచాయతీ సెక్రటరీ నవీన్ ఇప్పుడే సస్పెండ్ చేయాలి. గత ప్రభుత్వంలో దొంగ, రిజిస్టర్ల దొంగ నవీన్ దొంగ దొంగ.
నేను రిజిస్టర్ చేస్తా అంటే 14,000 రూపాయలు ఇచ్చిన సార్. రిజిస్టర్ చేస్తా అంటే ఇల్లుకు డబుల్ బెడ్రూమ్ కట్టినా కదా, రిజిస్టర్ చేసి కాగితాలు ఇస్తా అంటే 14,000 ఇచ్చిన ఈ సార్కు, నవీన్ సెక్రటరీ సార్కు.
ఏం చెప్పేది కరెక్ట్. ఏ
ఇక మర్రా ముగ్గు పోసేటప్పుడు 6,000 రూపాయలు ఇచ్చిన సెక్రటరీకి.
ఉమ్,
మర్ర అదొకటి, మర్ర ఇంకా 2,000 కావాలంటే మర్ర 2,000, మర్ర కాగితం చిందని కావాలంటే 2,000, మర్ర 2,000 ఇచ్చిన.
ఉమ్,
మొత్తం 8,000 అవి, 14,000 ఇవి.
ఉమ్, ఉమ్,
ఎన్నైనా మొత్తం అమౌంట్ 22,000 ఈయన దగ్గర ఉన్నాయి,
ఉమ్, ఉమ్.
సెక్రటరీ దగ్గర 22,000 కక్కారా ఈ కొడుకు.
కొత్తాబాది బేమిల, కోనేరు బేమిల, కోనేరు విట్టలు చనిపోయిండు.
నీ పేరు?
అయితే మేము నా భర్త.
ఊర్లో నీ భర్త? ఉమ్,
అయితే డెత్ సర్టిఫికేట్ ఇవ్వమని ఈయనకి ఇచ్చినాము సెక్రటరీకు. ఇస్తే మాకు ఏమి ఇయ్యలేడు, పైసలు ఇస్తారేమనేది ఆపేసి 2 నెలలే ఏది ఇస్తలేరు మాకు.
ఉమ్.
ఆ పైసలు ఆడ 5 లక్షలు వచ్చేటివి కూడా అయిపోయింది. వీళ్ళు చేయబట్టే మేము ఖరాబ్ అయిపోతున్నాం మొత్తం. ఉపాధి పనులు కూడా అన్ని పైసలకి ఇచ్చేసి నీదైతే నా మొగడు గ్యారంటీ వీళ్ళే ఇచ్చేసారు నా మొగనికి. అయితే మాకు న్యాయం మీరే చేయాలి. రైతు బీమా కూడా రాదని చెప్తున్నారు వీళ్ళు, మీకు వస్తుంది పింఛన్ అనేసి.
15,000 22,000 సార్. నో నో నో, అలాంటి డబ్బులు ఏం తీసుకోలేదు.
ఆ, సరే.
నో నో సో నో సార్, అది అవాస్తవం సార్. మేము ఎలాంటి సర్టిఫికేట్స్ అయితే అందరికీ ఆన్లైన్ ఇస్తారు, ఆన్లైనే తీసుకుంటారు వీళ్ళు. పోయి మీ సేవలో 100 రూపాయలు పెట్టి డెత్ సర్టిఫికేట్ కానీ బర్త్ సర్టిఫికేట్స్ కానీ ఆన్లైనే తీసుకుంటారు సార్. ఇది ఆఫ్లైన్ లేదు.
ఆ.
ఈ గ్రామ పంచాయతీ పరిధిలో ఆ రోడ్ సైడ్ ఇది కొన్ని సంవత్సరాల నుంచి ఈ ఇష్యూ ఉంది సార్, రోడ్ సైడ్ ఇష్యూ. వాళ్ళకు ఇప్పుడు టెంపరీగా మాకు కూడా నంబర్స్ ఇంతకుముందు మాకు అలాట్మెంట్ చేశారు. సో హౌస్ నంబర్స్ మాకు ఇప్పుడు పర్మనెంట్ గా అలాట్మెంట్ చేయండి అని అడుగుతున్నారు సార్.